మౌలిక సదుపాయాలు కల్పించేందుకు కృషిచేస్తున్నట్లు మేయర్ విజయలక్ష్మి తెలిపారు. బంజారాహిల్స్ షేక్పేట్లోని పలు కాలనీల్లో పర్యటించిన ఆమె సింగిడికుంట ప్రాంతంలో BRS భవన్ నుంచి బంజారా లేక్ వరకు నాలాపై ముప్పై కోట్ల అంచనాలతో చేపట్టిన బాక్స్ డ్రైన్ పనులు పరిశీలించారు. నాలా పనులతో పాటు త్రాగునీటి పైప్లైన్ నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ప్రతాప్ నగర్లో ప్రతిపాదించిన మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి స్థలాన్ని పరిశీలించారు. ప్రతాప్ నగర్ కాలనీలో ఖాళీ స్థలంలో చెత్తతో పాటు ద్విచక్ర వాహనాలు పడేసి ఉండటంతో మండిపడ్డ మేయర్ ఖాళీ స్థలంలో చెత్త వేసిన వారికి జరిమానా విధించాలని మేయర్ ఆదేశించారు. షేక్పేట డివిజన్లోని పలు కాలనీలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్న మేయర్ పారామౌంట్ కాలనీలో వరద నీరు బుల్కాపూర్ నాలాలోకి పంపించే ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. చెత్త ఎక్కువగా వేసే ప్రాంతాల్లో బిన్లు ఏర్పాటు చేయాలని జీహెచ్ఎంసీ కొత్తగా తీసుకొచ్చిన ఆటోమేటిక్ యంత్రాల పనితీరును పరిశీలించారు. మిషన్ పనితీరును మరింత మెరుగుపరిచేలా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేయర్ విజయలక్ష్మి అధికారులను ఆదేశించారు.